హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Hamsaveni Gattu యూట్యూబ్ ఛానల్కి welcome friends, welcome. ఈరోజు మనం జన హృదయాంతర్వాహిని అయిన సరస్వతీ నది యొక్క ఆవిర్భావం ఎలా మొదలైంది, అంతర్వాహినిగా పేరు తెచ్చుకొనింది కదా ఆ సరస్వతీ నది, దాని గురించి తెలుసుకుందాం. మన దేశంలోని మహానదుల్లో ఒకటైన సరస్వతీ నదిని వేదాలు, పురాణాలు, ఇతిహాసాలు ఎంతో కీర్తించాయన్నమాట. 5000 ఏళ్లకు పూర్వమే ఈ నది ఆవిర్భవించింది. భూమిపై తన ప్రవాహశీలతను క్రమంగా కోల్పోయింది. ఇప్పుడు అంతర్వాహినిగా భక్తుల ఆరాధనలను అందుకుంటోంది. మరి జలాన్ని చైతన్య దేవతగా చాందోగ్యోపనిషత్తు వర్ణించింది. భారత జీవన విధానం నదులతో పెనవేసుకొనింది. వాటిలో ఒకటి సరస్వతీ నది. ఇది వేదకాలం నాటిదే, ఇప్పటిదేం కాదు. ఒకప్పుడు మహాధారగా ప్రవహించిన ఈ నది కాలక్రమంలో వచ్చిన భౌగోళిక మార్పులతో ఒడిదుడుకులకు లోనై క్షీణించింది. మహాభారత కాలానికి ఈ స్థితి ఏర్పడినట్లు చరిత్ర చెబుతోంది. ఈ నది గురించి పురాణాలు ఏం చెబుతున్నాయంటే మరి ఇప్పుడు తెలుసుకుందాం. 7 రూపాలతో దాని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. సరస్వతీ నది ఆవిర్భావం గురించి ఎన్నో కథలు ఉన్నాయి. పరమశివుడి ఆద్యంతాలు తెలుసుకున్నానని బ్రహ్మ అసత్యం పలికాడనమాట. దాని గురించి గుర్తించిన శివుడు ఏం చేశాడు? బ్రహ్మవాక్కు మూలమైన సరస్వతి అంటే మరి మామూలుగా మాటకు ఎవరు సరస్వతి అంటాం కదా, నదిని కమ్ము అని సరస్వతిని శపించాడనమాట. ఎందుకు అంటే బ్రహ్మకు మూలమైంది కదా, బ్రహ్మ వాక్ అలా పలికినాడు అబద్ధం, దానికి ఎవరు సరస్వతి కదా, నువ్వు భూమిపై నదిని కా అన్నాడనమాట. అలా సరస్వతీ నది రూపాన్ని పొందిందని బ్రహ్మాండ పురాణం చెబుతుంది. ఇక సరస్వతిని విష్ణుపత్నిగా బ్రహ్మవైవర్త పురాణం, దేవీ భాగవతం పేర్కొన్నాయి. అసూయతో సరస్వతిని భూలోకంలో నదిగా జన్మించాలని గంగ శపించగా, గంగను కూడా అదేవిధంగా సరస్వతి శపించినట్లు మరికొన్ని కథలు వెల్లడిస్తున్నాయి. బ్రహ్మ చేతి నుంచి ఆయన కమండలం జారిపడి అందులోని పవిత్ర జలం సరస్సుగా మారింది. అదే బ్రహ్మ సరస్సు. దానిలో నుంచి సరస్వతీ నది పుట్టింది అనేది స్థల పురాణం. అంటే ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఆ జలంతో బ్రహ్మ చేసిన యాగం వల్ల సుభద్ర, నైమిషారణ్యంలో చేపట్టిన సత్రయాగం వల్ల కనకాక్షి, గయుడు చేసిన క్రతువు ద్వారా ఇలా నిర్వహించిన ఎన్నో యాగాల వల్ల సురతన్వి, వశిష్ఠుడు ఆచరించిన యజ్ఞం ద్వారా ఓగమాల, బృహస్పతి చేసిన యాగం వల్ల సువేణి, బ్రహ్మ చేసిన మరో యాగం వల్ల విమలోకదక అనే పేర్లు పొందింది సరస్వతి. ఇలా 7 రూపాలతో మరి సప్త సారస్వతంగా ఎంతో ప్రసిద్ధి చెందిందనమాట. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఇది పుట్టింది అని చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. అంటే బ్రహ్మ అబద్ధం పలికాడు శివుణ్ణి అని అక్కడ అలా పుట్టిందని, ఇలా ఎన్నో కథలు, గంగాదేవి శాపం వలన అని ఇలా ఎన్నో ఎన్నో కథలు ఉన్నాయన్నమాట. ఇలా ఒక్కొక్క దగ్గర ఎన్నో పేర్లతో ఉంది. సరస్వతీ నదీ తీరంలో నివసించిన రాజుల చరిత్రను, ఋషులు చేసిన ప్రస్తావనలను, ప్రజల విశ్వాసాలను గమనించుకుంటూ పోతే మనకు ఎన్నో విషయాలు తెలుస్తాయి. సరస్వతీ నది హిమాలయాల్లో పుట్టి జీలం, చీనాబ్, రావి, సట్లెజ్, బియాన్ అంటే వీటికి ఏం పేర్లంటే వితస్త, అస్నికి, వరుష్టి, శత్రుద, విపాష, సింధు నదులతో అంటే అలా అన్ని నదులతో కలిసి కాశ్మీరు, పంజాబు, ఉత్తర భారతం మీదుగా ఈనాటి పాకిస్తాన్లోని పంజాబ్లో ప్రవహించి అరేబియా నదిలో కలిసిపోతుంది అనమాట. ఈ 7 నదులు ప్రవహించిన ప్రదేశమే సప్త సింధు ప్రాంతంగా పేరు పొందింది. ఈ నది పట్ల ప్రజలలో విశ్వాసమేం సన్నగిల్లలేదు. దేశంలోని ఎన్నో ప్రదేశాల్లో ఈ నది అంతర్వాహినిగా ప్రవహిస్తోంది. జనం నమ్మకం అన్నమాట. ఈ నదిపై విశేషమైన పరిశోధనలు కూడా జరిగాయి. ఫ్రెంచి రచయిత Michael Domino the last river అనే పేరుతో ఒక గ్రంథాన్ని రచించాడు. శివాలిక్ ప్రాంతంలో పుట్టిన సరస్వతి కురుక్షేత్రంలో లుప్తమైందనే పురాణ కథ కూడా ఉంది. ఇప్పటికీ అక్కడ ఆ నది ప్రవహిస్తూ ఉంది. దాన్ని గగ్గర్ నదిగా వ్యవహరిస్తారు. శ్రీకృష్ణుడు నిర్వాణం చెందిన ప్రభాస పట్టణంలోని నదిని ప్రభాస తీర్థం అంటారు. పుష్కర తీర్థంలో పుట్టి కొంత దూరం ప్రవహించి లవణా నదిలో కలిసే నదిని పుష్కర సరస్వతి అంటారు. సరస్వతీ నది లుప్తమైనప్పటికీ భూగర్భంలో ప్రవహిస్తూ బద్రీనాథ్ ఆలయానికి సమీపంలో మానా గ్రామంలో బిందు సరోవరంగా మనకు కనిపిస్తుంది. దీన్ని సరస్వతీ కుండంగా వ్యవహరిస్తారు. ఈ ప్రదేశాలన్నింటినీ పుష్కర సమయంలో వేలాది భక్తులు దర్శించి పవిత్ర స్నానాలకు ఆచరిస్తారు. అలాగే దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందిన తెలంగాణలోని కాళేశ్వరంలో గోదావరి ప్రాణహిత అంతర్వాహినిగా సరస్వతి సంగమించే త్రివేణి సంగమం ప్రదేశంలో సరస్వతి పుష్కరాలు వైభవంగా ప్రారంభమయ్యాయి. విశేషమేమిటంటే ఈ 3 పుష్కర నదులే ఈ నెల 26వ తేదీ వరకు కొనసాగే పుష్కరాల్లో నదీ స్నానాలు, దాన ధర్మాలు, పితృకార్యాలు చేయడం వల్ల ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయని మన పెద్దలు కూడా ఎన్నోసార్లు చెప్పారు ఫ్రెండ్స్. మరి సరస్వతి ఈ పుష్కరాల సందర్భంగా మనము ఈ సరస్వతీ నది అంతర్వాహినిగా ఎలా ఉంది అనే విషయాన్ని తెలుసుకున్నాం కదా ఫ్రెండ్స్. మరి ఇప్పుడు మనం చక్కగా ధ్యానం ఎలా చేయాలో తెలుసుకుందామా? మరి మనందరికీ తెలుసు కదా ఫ్రెండ్స్, కింద కూర్చునే వాళ్ళు సుఖాసనంలో కూర్చోవాలి. మరి పైన కూర్చునే వాళ్ళైతే కాళ్ళు రెండు క్రాస్ చేసుకొని చేతుల్లో వేళ్ళలో వేళ్ళు పెట్టుకొని కళ్ళు రెండు సుతారంగా మూసుకొని మన సహజమైన శ్వాసను గమనించడమే ధ్యానం అంటే ఫ్రెండ్స్. మరి చక్కగా ధ్యానం చేద్దాం. ధ్యానం ఎంతసేపు చేయాలి అంటే మన వయసు ఎంత ఉంటుందో అన్ని నిమిషాలు చక్కగా ధ్యానం చేయాలి మాస్టర్స్. మరి ధ్యానం చేయండి, ఆరోగ్యంగా ఆనందంగా జీవించండి ఫ్రెండ్స్. అలాగే ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe my channel friends. Thank you. Hi friends.